అమర్ హే భాస్కర్ విజయభాస్కర్ రెడ్డి గారు, అమర్ హే విజయభాస్కర్ రెడ్డి గారు, అమర్ హే విజయభాస్కర్ రెడ్డి.
నమస్కారం. ఈ రోజున కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఈ- ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ఆ, ఈరోజు జరుపుకోవడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ఆయన్ని మనము తలుసుకోవాల్సిన టైం సందర్భం వచ్చింది. ఎందుకంటే గతంలోన ఆయన ఉమ్మడి రాష్ట్రాలకు సీఎంగా చేశాడు రెండు సార్లు, తర్వాత కేంద్ర మినిస్టర్గా కూడా చేశాడు. మళ్ళీ అప్పట్లోన కోట్ల విజయభాస్కర్ రెడ్డి కేసీ కెనాలకు ఆ రోజు మ- ఆయన చేసి ఆ రోజు మన ఇక్కడ ఈ ప్రాంతానికి తీసుకురావడం వల్ల ఎంతో మందికి ఇక్కడ రైతులు కానీ ఇక్కడ ప్రజలు కానీ తాగునీటి సమస్య ఆ, ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గిందని మనము భావించుకోవాలి. ఎందుకంటే ఆ రోజు ఆయన కాకపోతే ఈ రోజు మనము బిస్లరీ వాటర్ ఒక బాటిల్ కొనాలంటే ముప్పై రూపాయలు పడుతుండే. ఆ విధంగా ప్రతి ఒక్కరు కొనాల్సి వస్తుండే. ఈ రోజు ఆయన చేసిన ఈ పుణ్య కార్యక్రమాన్ని కూడా మనము గుర్తించుకోవాల్సిందిగా ఉంది. ఇటువంటి ఎన్నో చేశాడు. ఈ రోజు కర్నూలు జిల్లాలోన మనకు జిల్లాలో మచ్చలేని నాయకుడిగా ఆయన ఆయన పాలించాడంటే అదొక మంచి మ- మంచి వ్యక్తి అని మనం తలుసుకోవాల్సిందిగా ఉంది. అందుకని ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, ఇక్కడ ఉండే కార- కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నమస్కారం. ఇట్లు రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఆదరించారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్!
కోట్ల విజయ భాస్కర్ రెడ్డి కోట్ల విజయ భాస్కర్ రెడ్డి కోట్ల విజయ భాస్కర్ రెడ్డి.
అమర్ హై! అమర్ హై! అమర్ హై!
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D, D N B cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D, D M cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు క్రిటికల్.